ప్రకాశం జిల్లా దోర్నాల్లో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభం కాగా గ్రంథ పాలకుడు దొండపాటి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో గురువారం ఎంపీడీఓ నాజర్ రెడ్డి, ఎంఈఓ మస్తాన్ నాయకులు ప్రారంభించారు. అలాగే గురువారం జవహర్లాల్ నెహ్రూ జన్మదినం పురస్కరించుకుని వారు జెండా ఆవిష్కరించారు. ఈ నెల 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు చిత్రలేఖన పోటీలను నిర్వహించారు. ఎంపీడీఓ నాజర్ రెడ్డి, ఎంఈఓ మస్తాన్ నాయకులు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులకు గ్రంథాలయం ఒక వరమని, ఎన్నో పుస్తకాలు గ్రంథాలయంలో ఉంటాయని, విద్యార్థులు చదువుతో పాటు పుస్తకాలను చదివి సమాజంలో జరిగే విషయాలను తెలుసుకోవాలని సూచించారు.
రిపోర్టింగ్, డిబేటింగ్, డ్రాయింగ్, డ్యాన్స్ ప్రోగ్రాములు, పాటల ప్రోగ్రాములు, వివిధ రకాలమైన ప్రోగ్రామ్స్ అన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎంతో ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొని మంచి ప్రైజులు సాధిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ సార్ వల్ల.
గ్రంథాలయ వారోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. మరి 20 తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ ఇచ్చి దాని ప్రకారం వాళ్ళు ఆ కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా మరి గవర్నమెంట్ ఆదేశించారు. అందులో భాగంగా మరి ప్రతిరోజు కూడా ఇక్కడ గ్రంథాలయంలో ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తుంటారు. దానిలో మీరందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలి. మరి అంతేకాకుండా మరి గ్రంథాలయాల వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలా అమూల్యమైన పుస్తకాలు ఉన్నాయి. మరి మీరు ఏదో ఒక సమయంలో గ్రంథాలయానికి వచ్చి అక్కడ ఉండే పుస్తకాలను, మీకు ఆలోచనలకు తగిన పుస్తకాలు కూడా ఉంటాయి కాబట్టి చక్కగా ఆ పుస్తకాలు మంచి నాలెడ్జ్ కలిగిన పుస్తకాలు ఉంటాయి. వాటిని తీసుకొని చదువుకున్నట్లయితే కొంత నాలెడ్జ్ అనేది మీకు వస్తుంది. దానివల్ల మీకు ఆ నాలెడ్జ్ మీ భవిష్యత్తుకు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించిన లైబ్రేరియన్ గారికి, మరి ఈ కార్యక్రమంలో.